చెప్తున్నా ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి నమ్మి ఓట్లేసి కష్టపడి కష్టాల్లో నిలబడిన అధికారంలో ఉన్నప్పుడు రూపాయలు ఆర్జించి నమ్ముకున్న పార్టీని నమ్మిన పార్టీని నమ్ముకున్న కార్యకర్తని గాలికి వదిలేసి రాష్ట్రం వదిలేసి తను అక్రమంగా ఆర్జించిన డబ్బులతో విదేశాల్లో వ్యాపారం చేయడం కాదు మగతనం ఉంటే రా మగతనం ఉంటే రా రాజకీయం చేద్దాం మగతనం ఉంటే రా ఇరవై రెండులో ఆ రోజు విభేదించి బయటకు వచ్చాం మగతనంగా రాజకీయం చేశాం మగోడు రాజకీయం చేశాం మగోడు రాజకీయం చేశాం నమ్మిన పార్టీని నమ్ముకున్న కార్యకర్తను గాలి కొదిలేసి దాదాపు రెండు సంవత్సరాలు అవుతుంది అక్రమంగా ఆర్జించిన డబ్బుతో విదేశాల్లో వ్యాపారాలు చేసుకుంటూ ఇతర రాష్ట్రాల్లో కాపురాలు చేస్తూ గతంలో నేను చెప్పినట్టు తోలుబొమ్మలాటలో కేతుగాడు లాగా అప్పుడప్పుడు వచ్చిపోతూ తోలు బొమ్మలాటలో లాగా అప్పుడప్పుడు వచ్చిపోతూ నేను ఒకటి ఉన్నానంటూ వెనకుండి చేయడం కాదు రా ప్రజల్లోకి రా మగడు రా రాజకీయం చేద్దాం నమ్మిన కార్యకర్త కోసం నిలబడే నాయకత్వం మాదే నమ్ముకున్న వ్యక్తి కోసం ఎంత దూరమైనా పోరాటం చేసే నాయకులు మేము అంతేగాని నర్సరావుపేటలో పోటీ చేసి అనేక మంది జీవితాలు నాశనం చేసి ఒక్కసారి పోయావా నర్సరావుపేటగా అడుగుతున్నా ఒక్కసారి తరుగుంటారంట అడగపోతే ఈయన ఒక దేశోద్ధారకుడు రాజకీయం చేయి మగతనంతో రాజకీయం చేయి అంతేగానే తోలుబొమ్మల ఆటల్లో కేత్తుగాళ్లాగా అప్పుడప్పుడు వచ్చిపోతూ ఇటువంటి చీప్ రాజకీయాలకి ఎవరు నీ గురించో నువ్వు చేసే చిల్లర పనులకో మేము ఆలోచన చేసే పరిస్థితి కూడా లేదు ఎప్పుడో చూసి అయిపోయింది ఇది ఈ సందర్భంగా ప్రజలందరికీ చెప్తున్న మీడియా మిత్రుల ద్వారా గతంలో నేను ఏదైతే మాట చెప్పున్నానో అదే మాట కట్టుబడును ఈ స్థానం ఎస్టీకి కేటాయించబడి ఉంది ఎస్టీ జనరల్ ఖచ్చితంగా ఇక్కడ అది పది రోజుల వారమా నెల రోజుల రెండు నెలల ప్రొసీజర్ ఖచ్చితంగా దీనికి నోటిఫికేషన్ ఇస్తారు మేన్ జరుగుద్ది తిరిగి ఈ స్థానంలో ఎస్టీనే కూర్చుంటారు దానికి ఏమాత్రం సందేహం నేను మేర్గా కూర్చున్న రోజు చెప్తున్నా ఈరోజు అదే మాట చెప్తున్నా ఈరోజు కూడా నేను అదే మాట చెప్తాను మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నా